Welcome to Janabheri news. Gandamaneni Ramesh Chandra Prasad మృతి తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. రమేష్ చంద్ర ప్రసాద్ మృతి పట్ల పలువురు ప్రముఖుల సంతాపం. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా విశేష సేవలు అందించారని కొనియాడిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి వారి కుటుంబీకులను పరామర్శించి పార్టీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చిన నేతలు. చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ మాజీ అధ్యక్షులు శ్రీ గంధమనేని రమేష్ చంద్ర ప్రసాద్ మృతి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని తెలుగుదేశం పార్టీకి తీరని లోటని మాజీ మంత్రి పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. రమేష్ చంద్రప్రసాద్ గారు శనివారం సాయంత్రం స్వర్గస్థులయ్యారు. దీంతో నగరి నియోజకవర్గం నిండ్ర మండలంలోని ఊరూరుపేటలో ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు మరియు నాయకులు ఆదివారం ఉదయం చేరుకొని ఆయన భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అంతకుముందు పార్టీకి ఆయన చేసిన సేవలకు గాను పార్టీ జెండాను భౌతిక కాయంపై కప్పి ఆయనకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారి కుటుంబీకులను పరామర్శించి పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. అనంతరం పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, తిరుపతి మాజీ ఎమ్మెల్యే మోహన్లు రమేష్ చంద్ర ప్రసాద్ సేవలను కొనియాడారు. నిరాడంబరులు మరియు నిగర్వి అయిన ఆయన లేని లోటు తీర్చలేనిదని జిల్లా రాజకీయాలలో తనకంటూ చెరగని ముద్ర వేసుకున్నారన్నారు. ప్రస్తుత రాజకీయ నేతలకు ఆయన ఎందరికో ఆదర్శనీయులని ఆయనతో గతంలో పనిచేసిన అనుభవాలను గుర్తు చేసుకున్నారు. ఈ సంతాప కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్, మాజీ TUDA chairman Narasimha Yadav, TDP Rayalaseema media coordinator Sridhar Varma, Vasanth Kumar మరియు చిత్తూరు, తిరుపతి జిల్లాలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
నాకు అలవాటు ఉంది ఇక్కడ కూర్చొని నైట్ కొన్నిసార్లు టాబ్లెట్స్ నిద్రపోతాను ఆయన. అలా అనుకోని ఆయన ఎప్పుడు పడుకుంటాను, అమ్మ లేపుతుంది, లేకపోతే హెల్పర్ లేపుతాడు. ఆ రోజు కూడా ఆయన పడుకున్నారు కదా అని నా సాయంత్రం 7:30 అయింది, 8 o'clockకి డిన్నర్కి లేపుదామని అనుకుంటున్నాను అన్నమాట. ఇంక వేరే అబ్బాయి వచ్చి పడుకొని పలకరించడానికి వచ్చినాడు. ఆయన ఎలా మామూలుగానే కూర్చో ఉన్నాడు, సిట్టింగ్ చేస్తాడు. అబ్బాయికి ఎందుకో డౌట్ వచ్చి చెయ్యి ఇదిగో ఇది ఇలా పెట్టుకొని ఇలా కూర్చొనే ఉన్నాడు. చెయ్యి మాత్రం వెనక్కి, తల వెనక్కి, క్యాజువల్గా రిలాక్స్ మోడ్. చెయ్యి ఊపినప్పుడు చెయ్యి కింద పోయింది.
ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఆయన కూడా తెలియదు. His face was in smiling mode, అంటే not the suffering. సెకండ్స్లో he had a slow 2 days అయ్యారు. 5 months very February నుంచి he had a lot of going in and out of.
ఉమ్మడి చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ఒక సీనియర్ నాయకుడిని ఈరోజు కోల్పోయింది. జిల్లా తెలుగుదేశం పార్టీలో ఒక భీష్ముడు లాంటి ఒక సీనియర్, అదేవిధంగా అనుభవం కలిగినటువంటి నాయకుడిని ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కోల్పోవడం నిజంగా కూడా బాధాకరం, చాలా దురదృష్టకరం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరీ ముఖ్యంగా రమేష్ చంద్ర ప్రసాద్ గారు, గంధమనేని రమేష్ చంద్ర ప్రసాద్ గారితో నాకు ఎక్కువ అనుబంధం ఉంది. మా తండ్రి గారితో కూడా కలిసి పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్న సందర్భంలో నేను మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈరోజు రాజకీయాల్లో నేను ఇంత ఎత్తు ఎదిగినా, ఎదగడానికి అవకాశం కల్పించిన జిల్లా తెలుగుదేశం పార్టీలో ఆయన సహకారం, ఆయన అభిమానమే ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా జిల్లాలో ఇంత పెద్ద నాయకులుగా తయారు చేసిందనేటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటున్నా. ఆయన లాంటి ఓపెన్గా మాట్లాడి, అంటే ఏదైనా విషయం ఉంటే నేరుగా ధైర్యంగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి, జిల్లా తెలుగుదేశం పార్టీలో గ్రామ స్థాయి నుంచి ఉండేటువంటి సెకండ్ క్యాడర్ నాయకులందరితో కూడా డైరెక్ట్గా సత్సంబంధాలు కలిగినటువంటి ఒక మంచి నాయకుడిని ఈరోజు తెలుగుదేశం పార్టీ కోల్పోవడం నిజంగా కూడా జిల్లా తెలుగుదేశం పార్టీకి తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఆయన అలవాట్లు, ఆయన ఆశయాలు కూడా తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి యువ నాయకత్వం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా జిల్లా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసుకుంటూ, ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ, చంద్రబాబు నాయుడు గారితో సమకాలీనమైనటువంటి వ్యక్తి ఆయన పోవడం నిజంగా కూడా బాధాకరం. ఈరోజు మళ్ళీ కూడా జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇక్కడికి రాలేకపోయినా ఆయన ఫోన్లో ఆయన కుటుంబ సభ్యులందరినీ కూడా పరామర్శించడం కూడా జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అధ్యక్షులుగా, ఆ రోజు సోరు బ్యాంక్ అధ్యక్షులుగా అమర్నాథ్ గారు చెప్పినట్టు చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుల వరకు సత్సంబంధాలు కల్పించి అందరినీ కూడా ఒక తాటిపై నడిపించినటువంటి నాయకుడు ఈరోజు మనం కోల్పోవటం దురదృష్టకరం. వారికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ
ఎక్స్ఎమ్మెల్యే తిరుపతి.
మోహన్ అన్న.